ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చిన్నబోయినపల్లి గ్రామంలో ప్రజల ఆరోగ్య సమస్యలపై నేషనల్ సర్వీస్ స్కీమ్ అవగాహన సదస్సును నిర్వహించారు. ప్రొఫెసర్ ఈసం నారాయణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో NSS programme officer doctor K Radhika, Eturu Nagaram degree college principal doctor V Umadevi పాల్గొన్నారు. గ్రామాలలో ప్రజల ఆరోగ్య సమస్యలు మరియు గ్రామంలో చెత్తా చెదారం గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేసి గ్రామంలో ర్యాలీ తీశారు. ఈ ర్యాలీలో ప్రోగ్రాం వాలంటీర్సు మరియు గ్రామ పెద్దలు ఆడెపు వెంకటేశు, రాజశేఖర్, మెరుగు ప్రసాద్, కాగితపు మల్లారెడ్డి, హాస్టల్ వార్డెన్ ప్రభాకర్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
రెడీ, ఓకే రండి. లేరు బాబు, లేకన్నా ఫోటోలు రాదు.
Doctor Radhika K, Department of Political Science, NSS Program Officer. So with my staff, colleagues and participated my students staff. Today started our program. Thank you, sir. Good morning all of you. So మనం ఇక్కడ ఈ NSS programme చేసుకోవడానికి రీజన్స్ మనకి కేయూ నుండి అలాట్ చేయడం జరిగింది. 7 days programme ఇది. సో ఇక్కడ ఈ సర్వీస్ ఎందుకు చేయడం అవుతుందంటే ఈ గ్రామానికి సంబంధించిన కొన్ని ఏమన్నా వాళ్ళకి రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, ఇక్కడ ఏం లేవు, ఏమి ఉన్నాయి, అవి ఉంటే ఎలా మనకు అలాట్ అంటే ఎలా అవుతున్నాయి వారికి ఇక్కడ లేకపోతే ఎలా అవ్వట్లేదు అంటే మనకి ఇక్కడ ఉన్న పరిస్థితులు, ఇక్కడ ఉన్న అట్మాస్ఫియరు, తర్వాత ప్రజలు, తర్వాత వాళ్ళకి హెల్త్ ఇష్యూస్, తర్వాత మన లోకల్ ఏరియాస్, తర్వాత ఈ గ్రామంలో ఉన్న క్లీన్ అండ్ గ్రీన్, ఇక్కడ ఇంకా ఎవ్రీథింగ్ ఎలా ఉంది అనేది ఇక్కడ ముఖ్య ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. 7 రోజుల ప్రోగ్రామ్ ఇక్కడ. సో మేము ఈ వర్క్ 7 రోజులు మేము ఇక్కడ కరెక్ట్గా చేసి ఇక్కడ ఉన్న రిక్వైర్మెంట్స్ ఏంటో తెలుసుకొని మాతోటి అయ్యే వర్క్ ఇలా ఇక్కడ ఏమేమి చేయాలో మాతోటి సక్సెస్ అయ్యేది మేము చేసే వర్క్లను మేము తప్పకుండా నెరవేరుస్తామని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మేము హామీ ఇస్తూ మీరందరు మమ్మల్ని ఇలా రిసీవ్ చేసుకున్నారు thanks చెప్తున్నాను సార్. అందరికీ పేరు పేరున thank you so much.